Y S R Congress party social media Telugu Desam party and Janasena ఉమ్మడి మేనిఫెస్టోని ఇప్పుడు సర్క్యులేట్ చేస్తుంది సార్, హైలైట్ చేస్తుంది. At the same time Chandrababu Naidu చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఇకపై మారిన చంద్రబాబు నాయుడిని చూస్తారు మీరు, అధికారుల పెత్తనం ఉండదు, రాష్ట్ర ప్రయోజనాలే ఎంపీల కర్తవ్యం కావాలని కూడా నేతలకు దిశానిర్దేశం చేసిన పరిస్థితి. సో చంద్రబాబు నాయుడు ముందున్న సవాళ్ళు ఏంటి?
డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రచారం చేస్తుంది అంటే ప్రజలకు గుర్తు చేయడం.
Yes sir,
so ఈ ఈ హామీలు ఇప్పటి వరకు ప్రచారం చేస్తారు, రేపు అమలు కాలేదనుకో ప్రశ్నించడం మొదలు పెడతారు.
yes.
So అందువల్ల మేనిఫెస్టోను ఒక పార్టీ ఎన్నికలకు ముందు బాగా ప్రచారం పెడతారు, ఎన్నికల తర్వాత అది ఎక్కువ చర్చకొస్తే ప్రమాదం. ఎందుకంటే అమలు చేయాలి కదా. ఇప్పుడు రోజు గుర్తు చేస్తూనే ఉంటారు, ఎందుకు ఉంటారు ప్రత్యర్థులు? డెఫినెట్గా మొదటి సవాల్ ఏంటంటే సూపర్ సిక్స్ అమలు చేయడం. ఎందుకంటే సూపర్ సిక్స్ అమలు చేయాలి, ఎందుకంటే అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పైన పెట్టిన ఖర్చు కన్నా చాలా ఎక్కువ ఖర్చు. అది అంచనా ఏ అంచనా ప్రకారం చూసినా, ఎందుకంటే జగన్ మూడు వేలు ఇస్తా అంటే చంద్రబాబు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, జగన్ ఒక్కరికి ఇస్తా అంటే చంద్రబాబు ఇద్దరికి ఇస్తా అన్నాడు. సో దాదాపు ఎవ్రీథింగ్లో ఒక అడిషన్ ఉన్నది మీకు సూపర్ సిక్స్లో గమనిస్తే. దానికి తోడు కొత్తగా ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామన్నాడు, మహిళలకు ఉచిత రవాణా అన్నారు. సో ఇవన్నీ కూడా అమలు చేయాలి ఇప్పుడు ఇమీడియట్గా. ఇమీడియట్గా అంటే ఒక ఆరు నెలల వరకు ప్రజలు అడగరు, అడగకూడదు కూడా. ఏ ప్రభుత్వానికైనా మనం సమయం ఇవ్వాలి. నేను తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం విషయంలో అదే చెప్పాను, సమయం ఒక ఆరు నెలలన్నా కనీసం వెసులుబాటు ఇవ్వాలి. ఎందుకంటే వారికి ఫైనాన్సెస్ సెట్ చేసుకోవాలి, ప్రియారిటీ సెట్ చేసుకోవాలి, పాలన పైన గ్రిప్ రావాలి. అందువల్ల ఇవాళ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా కాకముందు నుంచే మొదలుపెట్టి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన పదిహేను రోజులకే ఎందుకు అమలు చేస్తలేవు, ఎందుకు అమలు చేస్తలేవు అంటే ప్రజలు అంగీకరించరు. ఇప్పుడు తెలంగాణలో జరిగింది అదే కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీలను అమలు చేయడం లేదని రోజు బీఆర్ఎస్ నాయకులు చెప్పారు. ఏమైంది? కాంగ్రెస్కు నలభై శాతం ఓటింగ్ నిలబడింది, బీఆర్ఎస్ ఓటింగ్ పదిహేడు శాతం పడిపోయింది. అందువల్ల ఇప్పుడు కూడా we have to give time to the government. So అందువల్ల ఒక ఆరు నెలల వరకు ఇబ్బంది ఏమీ లేదు. ఆరు నెలల తర్వాత ప్రశ్నలు మొదలవుతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని బటన్ నొక్కి ఇన్ని లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేసినా ఎందుకు కూటమి కోటేశారు ప్రజలు? సో ప్రజలు కూటమి కేటడంలో వివిధ కారణాలతో పాటు ఈ సంక్షేమ పథకాలు జగనున్నా చంద్రబాబు నాయుడున్నా కొనసాగుతాయి. జగన్ పెద్దగా కొత్త పథకాలు ఏం చెప్పలేదు, చంద్రబాబు నాయుడు జగన్ పథకాల కన్నా ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు, అందువల్ల చంద్రబాబు నాయుడు కొట్టేశారు కదా. సో ఎక్కువ ఇవ్వాలి కదా, అది ఇవ్వాలి అంటే ఫైనాన్సెస్ కావాలి. సో మేనిఫెస్టోలో నమ్మించడానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మేము అమలు చేస్తామన్నారు. భారతదేశంలో ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయో చదివిన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదివిన స్టూడెంట్గా అది సాధ్యం కాదు. ఏ కేంద్ర ప్రభుత్వము కూడా తమ పార్టీ రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్లకు కూడా డబ్బులు ఇవ్వదు. మీరు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం స్కీమ్ పెట్టింది అనుకుందాం, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో bjp ప్రభుత్వం ఒక స్కీమ్ పెట్టింది అనుకుందాం, వాటికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వగలుగుతుందా? సో అందువల్ల కేంద్ర ప్రభుత్వం తన పథకాలకు డబ్బులు ఇస్తుంది. ఆ పథకాల్లో కాస్తంత ఎక్కువ కేటాయిస్తే కేటాయించదు. ఇప్పుడు ఉపాధి హామీ పథకం ఉంది, సో ఇందిరా ఆవాస్ యోజన కింద andhrapradesh కొన్ని ఎక్కువ ఇండ్లు కేటాయించవచ్చు, ఉపాధి హామీ పథకం కింద ఎక్కువ పనులు కేటాయించవచ్చు, ఎందుకంటే అదే డబుల్ ఇంజన్ సర్కారు కనుక. కానీ బియాండ్ అ పాయింట్ రాష్ట్ర ప్రభుత్వ పథకాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేయదు ఎప్పుడు కూడా, అది ప్రాక్టికల్గా జరగదు. సో ఇప్పుడు ఏం చేయాలి మరి ఈ ఫైనాన్సెస్? ఒక మాట చెప్పచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసం చేసి పెట్టాడు, నాశనం చేసి పడేయాడు, ముప్పై ఏళ్ళు లో జరగాల్సిన డ్యామేజ్ జరిగింది. ఇది ఒక ఆరు నెలల దాకా ఏడాది దాకా ప్రజలు వింటారు, ఏడాది తర్వాత ఇంకా ఇదే పని, అందుకే కదా నీకు ఓటేసింది, ఇప్పుడు నువ్వు ఏం చెప్తావు చెప్పంటారు. ఇంకా వాళ్ళని తిట్టుకుంటూ కూర్చుంటే జనం యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు మోడీ ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ పోతే ఏం జరిగింది? కాంగ్రెస్ బలం డబుల్ అయింది, bjp బలం బాగా తగ్గింది. సో అందువల్ల ఒక వన్ ఇయర్ వరకు యాక్సెప్ట్ చేస్తారు, జగన్ విధ్వంసం వల్లనే మేము అమలు చేయలేకపోతున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే చెప్తుంది కదా, కేసీఆర్ విధ్వంసం చేశాడు, నేనేదో లంక మీద ఉన్నాయనుకొని వచ్చినా ఆడ ఏమి లేవు అని మొదలవుతుంది కదా చర్చ. సో అందువల్ల అల్టిమేట్గా ఫస్ట్ ఛాలెంజ్ ఈ సంక్షేమ ఎజెండాను అమలు చేయడం. ఇది చంద్రబాబు నాయుడు సహజ శైలికి విరుద్ధమైన పని. ఆయన Chandrababu Naidu brand of politics పథకాలు కాదు, ఆయన brand of politics economic reforms, development, technology, industrial investment, ఇది ఆయన బ్రాండ్ ఆఫ్ పాలిటిక్స్. కానీ రాజకీయాల కొరకు ఆయన కూడా తన బ్రాండ్ ఆఫ్ పాలిటిక్స్ సడలించుకున్నాడు టూ థౌజండ్ ఫోర్ అనుభవం తర్వాత. సో ఇప్పుడు దాన్ని అమలు చేయాలి. అమలు చేయాలంటే నిధులు, సంపద సృష్టించి మేము అమలు చేస్తామని చెప్పాడు. కానీ సంపద రేపు పొద్దున బటన్ నొక్కితే అకౌంట్లో డబ్బులు పడ్డట్టు సంపద రాదు. బటన్ నొక్కితే ప్ర ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల అకౌంట్లోకి పడుతుంది, కానీ ప్రభుత్వ ఖజానాలోకి డబ్బులు బటన్ నొక్కితే పడదు. సో అల్టిమేట్గా ఎకానమీ పెరిగి ఇన్వెస్ట్మెంట్ వచ్చి andhrapradesh ఆర్థికంగా బాగా డెవలప్ అయితే అప్పుడు వస్తాయి రిసోర్సెస్. అప్పటి వరకు ఐదేళ్ళు పూర్తయిపోతుంది. మరి ఇప్పుడు ఇమీడియట్గా ఈ సంక్షేమ ఎజెండా ఎలా అమలు చేయాలి? సంక్షేమ ఎజెండా పైన భారీగా జగన్ పెట్టిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెడితే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ మీద పెట్టలేరు. ఇప్పుడు జగన్ దెబ్బతీసింది అదే, అయ్యా పథకం ఇస్తున్నా కానీ ఆ రోడ్లు అంతా దరిద్రంగా ఉన్నాయి అనే కదా ప్రజలు కొట్లాడింది. ఇప్పుడు ఆ రోడ్లు అలా ఉంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే రోడ్లను చూసినప్పుడల్లా జగన్ గుర్తొస్తాడు. సో జగన్ ఓటేసింది ఆ రోడ్లు అట్లున్నాయనే కదా వ్యతిరేకంగా ఓటేసింది. సో చంద్రబాబు నాయుడు వచ్చాక కూడా రోడ్లు అట్లే ఉంటే ప్రజలు ఎందుకు ఒప్పుకుంటారు? అందువల్ల ఇప్పుడు ఆ రోడ్ల మీద ఖర్చు పెడితే పథకాలకు డబ్బులు ఉండవు, పథకాల పైన ఖర్చు పెడితే రోడ్లకు డబ్బులు ఉండవు. సో ఇదొక ఛాలెంజ్. రోడ్లు అంటే నేను చెప్పే డెవలప్మెంట్ అని. వెల్ఫేర్ పైన ఖర్చు పెడితే డెవలప్మెంట్ ఉండదు, డెవలప్మెంట్ మీద ఖర్చు పెడితే వెల్ఫేర్ ఉండదు. రెండును బ్యాలెన్స్ చేస్తూ గతంలో చంద్రబాబు నాయుడు వెళ్ళాడు. కానీ జగన్మోహన్ రెడ్డిని బీట్ చేస్తానికి ఈ బ్యాలెన్స్ను తప్పి చంద్రబాబు నాయుడు ఎక్కువ ప్రామిస్ చేశాడు వెల్ఫేర్. నిజంగా చెప్పాలంటే ఆయన మొదటి నుంచి కూడా డెవలప్మెంట్ వెల్ఫేర్ను బ్యాలెన్స్ చేయాలని చెప్పే నాయకుడు. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఓడించాలంటే సాధ్యం కాదు కదా అని ఎక్కువ చెప్పాడు.
ఎక్కువ ప్రామిస్ చేశాడు ఇప్పుడు ఆ వెల్ఫేర్ ఎజెండాను అమలు చేయాలి. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి అమరావతిని పూర్తిగా పక్కకు పెట్టిండు, బటన్ నొక్కడం మీద పడ్డాడు. ఇప్పుడు ఈయన అమరావతిని కట్టాలి. అమరావతిని నిర్మించకపోతే జనం యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఈసారి అమరావతి అనేది ఒక కేంద్ర బిందువు అవుతుంది. మరి అమరావతి నిర్మాణానికి డబ్బులు కావాలి. దీనికంటే మ్యాక్సిమం అయితే పదిహేను వందల కోట్లు వెయ్యి కోట్లు కేంద్రం ఇస్తే ఇస్తుందేమో. బియాండ్ పాయింట్ లక్ష కోట్లు, యాభై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు అయితే కేంద్రం ఇవ్వదు కదా. ఇవ్వాలని మనం కోరుకుందాం తెలుగువారిగా, కానీ ఇవ్వాలని కొట్లాడాలి కూడా, కానీ ఇస్తుందా? సో అందువల్ల ఇది ఒక ఛాలెంజ్ అనేది ఎకానమీ. అందువల్ల ఒక కంప్లీట్లీ ఒక న్యూ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ తీసుకొని ఆంధ్రప్రదేశ్కున్న డెవలప్మెంట్ పొటెన్షియల్ను అనేక రేట్లు అభివృద్ధి కొరకు ఉపయోగపడాలి. అది కనుక చేయగలిగితే కాంప్రిహెన్సివ్గా ఎకనామిక్ రివైవల్ చేసి ఒక న్యూ డెవలప్మెంట్ పారాడిమ్తో ఆంధ్రప్రదేశ్ను ఉరుకులు పరుగులు తీయించగలిగితే అప్పుడు ఒక ఇమీడియట్గా కొంత ఇబ్బంది ఉన్నా ఒక టూ త్రీ ఇయర్స్లో సదురుకొని మళ్ళీ ఎన్నికల సమయానికి ఏ ఆ హామీలు అమలు చేయలేదన్న విమర్శల నుంచి బయటపడతారు. అది చేయలేడా? ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. సింగపూర్ ఉంది, నాకు గుర్తున్న వరకు ఒకటే పోర్ట్ ఉన్నది. తైవాన్ ఉన్న ఒకటే పోర్ట్ ఉన్నట్టుంది, కానీ అది బా ప్రపంచంలో ఉన్న ఎక్స్పోర్ట్ షిప్పింగ్ ఇందులో ఒక పెద్ద పాత్ర. అదే మీకు ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. It's a gateway to South East Asia. ఒక ట్రెమెండస్ పొటెన్షియల్ ఆంధ్రప్రదేశ్కు ఉంది, మామూలు పొటెన్షియల్ కాదు అది. కానీ it is still very very untapped potential. So దాన్ని అద్భుతంగా కోస్టల్ ఎకానమీని కంప్రిహెన్సివ్గా రివైవ్ చేయొచ్చు. ఇప్పుడు విశాఖపట్నాన్ని ఫిన్టెక్, ఫైనాన్షియల్ టెక్నాలజీ క్యాపిటల్గా మారుస్తామని గతంలో చంద్రబాబు నాయుడు అన్నాడు. నిజంగా అంత పొటెన్షియల్ ఉన్నటువంటి నగరం. ఇప్పుడు గిఫ్ట్ సిటీ అని గుజరాత్లో పెట్టారు, మీకు హాంకాంగ్ ఉంది. నిజంగానే విశాఖపట్నాన్ని ఒక ఫిన్టెక్ వ్యాలీగా డెవలప్ చేయగలిగారనుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు హిందూపూర్ ప్రాంతం ఉంది, బెంగళూరు ఎయిర్పోర్ట్కు చాలా దగ్గర. అసలు బెంగళూరు సిటీ నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్కు రావడం కన్నా హిందూపూర్ వైపు నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్ తొందర పోవచ్చు. అక్కడ ఒక పెద్ద IT city నిర్మాణమే చేయొచ్చు. రాయలసీమలో వెనుకబడిన ప్రాంతం కనుక బాగా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. సో పెద్ద IT సిటీని డెవలప్ చేయొచ్చు. Agriculture, agri business, agri trade ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రహ్మాండమైన పొటెన్షియల్ ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కున్న అగ్రికల్చరల్ రిసోర్సెస్ ఎక్కువ కనుక అది కనుక చేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇండస్ట్రీస్కు పొటెన్షియల్ ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాటు అదే కదా, బటన్ నొక్కి వెల్ఫేర్ ఇంప్లిమెంట్ చేస్తే ఆటోమేటిక్గా అంతా మారిపోతా అనుకున్నారు కదా. సో అందువల్ల ఆయన అనుభవం నుంచి చంద్రబాబు నాయుడు నేర్చుకోవాలన్నా చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అదే, పేటెంట్ కూడా అదే ఇన్వెస్ట్మెంట్లో. సో ఒక భారీగా ఆంధ్రప్రదేశ్ను ఇండస్ట్రియల్ రివైవల్ తెచ్చి ఊరూరా వాడవాడన పరిశ్రమలు పెట్టచ్చు. గతంలో ప్రత్యేక హోదా మీద చర్చ జరిగినప్పుడు జిల్లాల వారీగా పాత పదమూడు జిల్లాల్లో ఎక్కడెక్కడ ఏ ఇండస్ట్రీ పెడతామని అసెంబ్లీలో ఒక డీటెయిల్డ్ ప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. చాలా అద్భుతమైన ప్రజెంటేషన్. అన్ఫార్చునేట్లీ అది ఎక్కడ ఇంప్లిమెంట్ కాలే. ఎందుకంటే ఇప్పుడు కర్నూలులో డిఫెన్స్ ఇండస్ట్రీ పెడతామన్నారు. సో ఇలా ఒక్కొక్క ఏరియాలో అక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ ఉపయోగించుకొని, అక్కడ ఉన్న ప్రత్యేకతలు ఉపయోగించుకొని మీకు ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్. ఇప్పుడు కాకినాడ ఈ ప్రాంతంలో మీకు హైడ్రోకార్బన్ రిసోర్స్ ఉన్నాయి, కేజీ బేసిన్ దేశంలో అతిపెద్ద ఉంది, అక్కడ ఒక ఎనర్జీ హబ్ పెట్టవచ్చు. ఇలా వివిధ చోట్ల ఉన్న పొటెన్షియల్ని కనుక ఉపయోగించుకుంటే andhrapradesh ఎకానమీ అనేక రేట్లు పెరిగితే అప్పుడు ఈ వెల్ఫేర్ ఎజెండాను తట్టుకొని చంద్రబాబు నాయుడు చెప్పినట్లు సంపద సృష్టించి పంచుతానన్నాడు కదా, అది అమలు చేయొచ్చు. అది ఇనీషియల్గా వెంటనే జరగకపోయినా టైం తీసుకుంది, కానీ ఆ లెవెల్ ఆఫ్ కృషి కనుక జరగాలని కోరుకుందాం. జరిగితే అసాధ్యమేం కాదు, జరగకపోతే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఛాలెంజెస్ మొదలవుతాయి.